వేలంపాట్లు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. సో ప్రస్తుతానికి జీటీఎం అండి, అంటే గోల్డెన్ టొమాటో అండి, అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ ఎవరో సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నిన్నతో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది, సూపర్ టాప్ మాత్రం పెరిగింది. నేను మూడు యాభై రూపాయలు చెప్పినాను సూపర్ టాప్, ఈరోజు అయితే నాలుగు వందల రూపాయలు సూపర్ టాప్. జీటీఎం అండి, అంటే అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే నాలుగు వందల రూపాయలు. నిన్నతో పోల్చుకుంటే ఒక యాభై రూపాయలు స్పీడ్ ఈరోజు అనంతపూర్ మార్కెట్. ఏం లేదు, నిన్న ఈవెన్ సాయంత్రం మార్కెట్లు అన్ని చరకు కొంచెం ఫాస్ట్గా జరిగాయి. సో మ్యాక్సిమం అదే రీజన్ అయింటుంది ఈవెన్ అనంతపూర్ మార్కెట్లో కూడా. నిన్నతో పోల్చుకుంటే అనంతపూర్ మార్కెట్లో ధర అయితే పెరిగింది. వేలంపాట్లు కొంచెం స్పీడ్గా ఉన్నాయి, నిన్నంత స్లో అయితే లేదు. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ నాలుగు వందల రూపాయలు. As of now super top in Anantapur tomato market four hundred rupees. अभी तक चार सौ रुपये तक चल रहा है आज अनंतपुर टमाटो మార్కెట్ में. ఇది వచ్చేసి ఓన్లీ ఫస్ట్ యాక్షన్లో వెళ్తున్న రేట్లు మాత్రం, ఇంకా రెండు యాక్షన్ కూడా ఉంటుంది అనంతపూర్ మార్కెట్లో. ప్రస్తుతానికి అయితే నాలుగు వందల రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. క్లాస్ ఏమన్నా ఉంటే మూడు ముప్పై ఇంకా మూడు నలభై, మూడు యాభై, మూడు అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నాలుగు వందల రూపాయల వరకు క్లాసు. మార్కెట్ అయితే అంటే నాలుగు వందల రూపాయలతో దాదాపుగా నాలుగైదు లాట్ల దాకా అయితే పడ్డాయి. ప్రస్తుతానికి వచ్చేసి నాలుగు వందల దాకా నాలుగైదు లాట్లు, తర్వాత మూడు ఎనభైతో ఒకటి. ఎక్కువగా మార్కెట్ వచ్చేసి మూడు డెబ్బై, మూడు ఎనభై రూపాయల లోపల అయితే ప్రస్తుతానికి అయితే అనంతపూర్ మార్కెట్ అయితే జరుగుతుంది. నాలుగు వందల రూపాయలతో దాదాపుగా నాలుగైదు లాట్ల దాకా ప్రస్తుతానికి అయితే పడ్డాయి. మంచి క్లాస్ ఉంటే మూడు ముప్పై ఇంకా మార్కెట్ జరుగుతుంది. మూడు ముప్పై ఇంకా నాలుగు వందల రూపాయల వరకు. మీడియాలు రెండు వందల ఇరవై, రెండు ముప్పై ఇంకా రెండు నలభై, యాభై, అరవై, డెబ్బై, మూడు వందల ముప్పై రూపాయల వరకు మీడియాలు. ఇది మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. నిన్నతో పోల్చుకుంటే కొంచెం పర్లేదు ఈరోజు మార్కెట్, కొంచెం స్పీడే ఈరోజు మార్కెట్ వచ్చేసి. ఇది అనంతపూర్ మార్కెట్ సంబంధించి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. మీకు ఎవరికన్నా ఈ తక్షణ అంతగా టపాకాకు సంబంధించి మీకు ప్రోడక్ట్స్ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే పైన నెంబర్లు కాల్ చేయొచ్చు. అలాగే ఇది ఎస్పెషల్లీ ధర్మవరం కానీ అనంతపూర్ కానీ ప్రతి ఒక్కరికి, కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, ఎస్పెషల్లీ అనంతపూర్ కానీ ధర్మవరం, కళ్యాణదుర్గం, ముదిగుబ్బ మీకు ఎవరికైనా కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. టపాకా, తక్షణంతక, బూరం అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.